హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మొన్న వరంగల్లో బట్టలకి వెళ్ళినాం. ఆ షాప్లో కాసం పుల్లయ్య షాప్లో ఇవి కాటన్ చీరలు కొన్న రెండు, మీనా కాటన్ ఒకటి, పల్లవి కాటను. కొన్న తర్వాత కాసం పుల్లయ్యలో గిఫ్ట్ ఇచ్చారు. ఏం గిఫ్ట్ అంటే చూడండి, 2000 విలువ గల మనం చీరలు ఏవి కొనుక్కున్నా కూడా దానికి గిఫ్ట్ అన్నట్టు. మనం 1000 రూపాయలు పే చేస్తే మళ్ళీ మనకి గిఫ్ట్ ఇస్తారు. 100 రూపాయలు పే చేస్తేనేమో వాటర్ బాటిల్, అట్లా చాలా రకాల వస్తువులు ఉన్నాయి. అయితే మీరు 2000 కొన్నాయి కాబట్టి మీకు ఈ 1 గ్రామ్ సిల్వర్ అంటే ఇవి అన్నీ ఉన్నాయి పూజకు సంబంధించిన వస్తువులు. అయితే ఇది కావాలని ఇదే తీసుకున్నాం, ఇక బాటిల్ వద్దులే అనేసి. ఇది అగరత్తులు పెట్టుకునేది, ఇది చెమ్ము, కలశం చెమ్ము. ఇది గంధం గిన్నె, ఒకటి కుంకుమ భరణి. ఈ పూజ చేసుకునేటప్పుడు ఆచమనం చేసుకోవటానికి. ఇవి 2 కుందులు మనం దీపం వెలిగించుకోవటానికి, ఇవి ఆరతిచ్చుకోవటానికి, ఇది గంట, ఇది ప్లేటు. 1 గ్రామ్ సిల్వర్ అంటే ఇవి 1000 రూపాయలు నేను కడితే నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారు కాసం పుల్లయ్యలో. కావాలనుకునే వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవచ్చు. అంటే ఎన్ని వేలు తీసుకుంటే వాటికి తగ్గట్టు గిఫ్ట్లు ఉన్నాయి. 5000 తీసుకున్న వాళ్ళకి, 10,000 తీసుకున్న వాళ్ళకి, 2000 తీసుకున్న వాళ్ళకి, 1000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఇది కూడా ఇచ్చారు గిఫ్ట్. ఓకేనా? నాకు బాగా నచ్చింది చూడంగానే. ఇంట్లో పూజలు చేసుకునేటప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ, వినాయకుడు గణపతి పూజ అప్పుడు కలశం చెంబు పెట్టుకోవచ్చు, వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టుకోవచ్చు, సత్యనారాయణ వ్రతం అప్పుడు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇవన్నీ పూజలో పనికొస్తాయి అనేసి నేను తీసుకునేవి నాకు బాగా నచ్చినాయి. ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు కంపల్సరీ కాసం పుల్లయ్య షాప్కి వెళ్ళి కొనండి. చాలా రకాల గిఫ్ట్లు ఉన్నాయి. మనం కొనే దాన్ని బట్టి వాటికి తగ్గట్టుగా గిఫ్ట్లు ఉన్నాయి. కాకపోతే మనం కొంత డబ్బులు కట్టాలి, కడితే మనకి గిఫ్ట్లు ఇస్తారట.
గంట అయితే నాకు చాలా నచ్చింది. కుంకుమర్ని గంధం గిన్నె సేమ్ ఎండు వస్తువులాగానే ఉన్నాయి ఇవి. నేనైతే అసలు ఎండియే అనుకున్నా. అగరబత్తులు ముట్టించుకోవటానికి. ఇదేమో మన ఆరతిచ్చేటప్పుడు ఆరతి కప్పురం బిళ్ళలు వేసి ఇవ్వటానికి. ఇదేమో పూజ అప్పుడు మన వాటర్ పోసుకోవటానికి. బాయ్ అండి.